ఏ గవర్నమెంట్ శాఖలో బోన్లు వేసుకొని వస్తారు, కోతులను పడతారని ఎదురు చూడకుండా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి సారే వికారాబాద్ జిల్లాల వికటాటహాసం చేసుకుంటా తిరుగుతున్న కోతులను బట్టి బంధించే మహత్తర కార్యానికి సమరోత్సాహంతో కదిలిండిట్లా.
కోతులను పడదాము, పంటలను రక్షిస్తాము, కాపాడదాం.
రైతుల కోసం కోతులను పడదాం, పంటలను కాపాడుకుందామని సారు నినదించి సపరేట్గా ఓ బండినే పెట్టించిండు. దాంట్లో బోన్లను సెటప్ చేయించిండిగా. ఈ బండోళ్ళు ఊర్ల పొంటి పోయి చెట్ల మీద ఉన్న కోతులను, ఇండ్ల మీద ఉన్న కోతులను, పెంకల మీద ఉన్న కోతులను, వాకిట్లున్న కోతులను పట్టుకొని బంధించి అడవిలు ఇడిచి పెడతారట.
మేము కోతులున్న గ్రామాలన్నీ కూడా పై పడతాము, వాళ్ళు చెప్పిన అడవిలో ఇడిచి పెడతాము.
ఇక వికారాబాద్ జిల్లాల సారు నియోజకవర్గం అంతా తిరుగుతుందట ఈ బండి. కోతులు లేని వికారాబాద్ జిల్లాను చేసుడే కొండా సారు ముంగటున్న తక్షణ కర్తవ్యమట. అందుకే కోతులను బట్టి బంధించే మహాయజ్ఞాన్ని సారే స్వయంగా వచ్చి బండికి రిబ్బన్ కటింగ్ చేసిండు. ఇక నా నియోజకవర్గంలో కోతులను నేనే పట్టిస్తా, రైతులకు మేలు చేస్తానంటున్నాడు విశ్వేశ్వరరెడ్డి సారు. ఇట్లా వికారాబాద్ జిల్లా రైతుల మన్ కీ బాత్ను అర్థం చేసుకుని వనరులు లేకున్న వానరాలను తరుముతున్నాడు కాబట్టి ఇక వానరాలను తరిమిన వీరుడు అనే అవార్డును బిరుదును వచ్చే 15 ఆగస్టు వరకు అందుకోవాలి సారు. All the best.